సత్యవర్ధన్ అపహరణ కేసులో వల్లభనేని వంశీతో పాటు మరో ఇద్దరు నిందితుల్ని పోలీస్ కస్టడీ ముగియడంతో జైలుకి తరలించారు. మూడు రోజుల విచారణలో వంశీ అన్నింటికీ సమాధానాలు చెప్పలేదని పోలీసులు తెలిపారు. ఈ నెల పన్నెండున హైదరాబాద్ నుంచి వచ్చి జగన్ను కలిసినట్లు వంశీ అంగీకరించారన్న ఏసీపీ దామోదర్ మరోసారి విచారణ కోసం పిటిషన్ వేస్తామని తెలిపారు. బెదిరింపు అపహరణ కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న వైసీపీ నేత వల్లభనేని వంశీని మూడు రోజుల కస్టడీ ముగియడంతో పోలీసులు విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. కస్టడీ ముగియడంతో జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత వంశీతో పాటు మరో ఇద్దరు నిందితులను కోర్టులో హాజరుపరిచారు. కేసుకు సంబంధం లేని ప్రశ్నలు అడిగారని వంశీ న్యాయమూర్తికి తెలిపారు. జైలులోని సెల్లో తనను ఒంటరిగా ఉంచారని వంశీ న్యాయమూర్తికి తెలిపారు. తనకు అస్తమా సమస్య ఉందని, ఆరోగ్య సమస్య వస్తే ఇబ్బందని తెలిపారు. తనతో పాటు సెల్లో మరొకరిని ఉంచాలని న్యాయమూర్తిని కోరారు. భద్రతాపరంగా తనకు ఇబ్బంది లేదని మెజిస్ట్రేట్కు తెలిపారు. సెల్లో మరొకరిని ఉంచడం వల్ల ఏమైనా జరిగితే అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుందన్న జడ్జి ఇప్పటికే వంశీకి దగ్గరలో అటెండర్ సౌకర్యం కల్పించారు కదా అని అడిగారు. సెల్లో మరొకరిని ఉంచేందుకు ఇన్ఛార్జి జడ్జిగా తాను ఆదేశించలేనన్న జడ్జి సెల్ మార్పు కోసం రేపు రెగ్యులర్ కోర్టులో మెమో దాఖలు చేయాలని ఆదేశించారు. వంశీ సెల్ వద్ద వార్డెన్ను ఉంచాలని జైలు సూపరింటెండెంట్కు ఆదేశాలు జారీ చేశారు. వంశీ భద్రత దృష్ట్యా సెల్లో ఒంటరిగా ఉంచామని తెలిపిన ప్రభుత్వ న్యాయవాది ఆరోగ్యం పరిశీలనకు వార్డెన్ ఏర్పాటుకు అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. కోర్టు ఆదేశాలతో వంశీని మూడు రోజులు ప్రశ్నించామన్న ఏసీపీ దామోదర్ కొన్ని ప్రశ్నలకి అవునని, మరికొన్నింటికి వంశీ జవాబివ్వలేదని తెలిపారు. వంశీ అనుచరులు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసినట్లు ఆధారాలు ఉన్నాయన్న A C P Damodar C C camera footage, సాంకేతిక ఆధారాలు సేకరించినట్లు తెలిపారు. ఈ నెల పన్నెండున హైదరాబాద్ నుంచి వచ్చి జగన్ను కలిసినట్లు వంశీ అంగీకరించారన్న ఏసీపీ మరోసారి వంశీని మళ్లీ కస్టడీకి తీసుకునేందుకు పిటిషన్ వేస్తామని చెప్పారు.
పోలీస్ కస్టడీ తీసుకుని మూడు రోజుల నుంచి పోలీస్ కస్టడీ విచారించి ఇవన్నీ సీసీ ఫుటేజ్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చెప్పడానికి ఈ ఆస్కారం లేకుండా కొన్ని విషయాలు వెళ్ళాను, వచ్చాను, మా ఇంటికి వచ్చాడు, మేమే కిడ్నాప్ చేయలేదని చెప్పడం జరిగింది. మా ఇంట్లోనే పడుకున్నాడు అంటే తెల్లారి పొద్దున కూడా వెళ్ళాడని చెప్పాడు. ఆ కార్లో తీసుకెళ్ళింది, కార్లో వచ్చింది అతను కూడా చెప్పాడు. వైజాగ్ వెళ్ళింది, అదంతా కూడా క్లియర్ కట్ మనకి అంతా ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది. ప్లస్ హైదరాబాద్ నుంచి వైజాగ్ అట్లా ఎవరెవరు తీసుకెళ్ళి ఎవరెవరు ఎక్కడ ఏ పాత్ర ఎంత అనేది కూడా క్లియర్ కట్గా దాంట్లో రావడం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకా కొంతమందిని మళ్ళీ ఇంకా దీంట్లో అంత కంప్లీట్ కాలేదు. ఫర్దర్గా మళ్ళీ ఆలోచన చేసి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందని కనుక్కొని చూసి దాన్ని బట్టి మళ్ళీ అతని సెల్ ఫోన్ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అంటాడు. కొద్దిసేపు వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చానని చెప్తున్నాడు. ఆ సెల్ ఫోన్ విషయాలు చెప్పలేదు. అదేవిధంగా ఏది అడిగినా కూడా నాకు తెలియదు అని అంటున్నాడు. కాబట్టి మనకి అన్ని సమాధానం అన్ని క్వశ్చన్లకి సమాధానం రాలేదు కాబట్టి మళ్ళీ ఫర్దర్ కూడా పోలీస్ కస్టడీ తీసుకునే అవకాశం ఉంది. ఆ పన్నెండో తారీఖు మార్నింగ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాడు. ఆయన చెప్పాడు.
న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచిన అనంతరం వంశీతో పాటు మరో ఇద్దరు నిందితులను జిల్లా జైలుకు తరలించారు.